ఉండేటట్టు మీరు గౌరవ కమిషనర్ ద్వారా శానిటేషన్ సిబ్బందికి తెలియజేస్తారని కోరుకుంటూ, అలాగే మేడం మనకు గుప్తా పార్క్ గురించి ఈనాడు పేపర్లో ఒక ఆర్టికల్ ఇచ్చారు మేడం. గుప్తా పార్కు ఎందుకు ఓపెన్ చేయలేదని. గుప్తా పార్క్ అనేది మనకు రిపేర్ వర్క్ జరుగుతూ ఉంది. కొంత వర్క్ జరిగిన తర్వాత దాన్ని క్లోజ్ చేస్తున్నారు. ఈనాడు పేపర్లో ఆర్టికల్ ఇచ్చిన తర్వాత మన ఏఈ గారు వచ్చి గుప్తా పార్క్ని మళ్ళీ ఓపెన్ చేసి వదిలేశారు. దాన్ని పూర్తి స్థాయిలో ఇసుక ఫిల్ చేయలేదు. అక్కడున్న పిల్లల ఆట వస్తువులు పూర్తి స్థాయిలో ఫిట్టింగ్ జరగలేదు. అవి దాని గురించి ఎటువంటి పూర్తి స్థాయిలో వర్క్ జరగకుండా పార్కును అలా వదిలేయడం ఎంత ఎందుకు జరిగింది? ఆ విధంగా పూర్తిగా మనం కంప్లీట్ చేసి పార్కును ఓపెన్ చేసుకుంటే బాగుండదు అనుకుంటున్నాను మేడం. ఇది మధ్యలోనే ఆ పార్కును ఎందుకు ఓపెన్ చేశారు, అది ప్రజలకు పూర్తి స్థాయిలో ఎందుకు ఎవరైనా ఇవ్వలేకపోయారు మేడం అక్కడ? అదొకటి నోట్ చేసుకోమని చెప్పండి మేడం. ఒకటి మీకు కూడా తెలియజేసిందంటే మన కర్తం ప్రతాప్ రెడ్డి గారు కానీ మిగతా కార్పొరేటర్లు కానీ చెప్పింది ఏంటంటే, మనకు ఈ నాలుగు సంవత్సరాల పాటు జరిగిన కౌన్సిల్ సమావేశంలో ప్రతి విషయాన్ని గౌరవ మేయర్గా మీరందరూ నోట్ చేసుకుని ఉంటారు. మీకు ఏ అంశం చెప్పాము, ఏది జరగలేదని మీరు చెప్తున్నారు. కౌన్సిల్లో జరిగే ప్రతి సమస్యను కూడా మేయర్గా మీరు నోట్ చేసుకుని ఉంటారు. నాకు తెలిసి మనం ఏదైతే అబ్జెక్షన్ చేశామో ఏ విషయం కూడా పరిష్కారానికి రాలేదు, ఏ అధికారి కూడా రాలేదు. మీరు మళ్ళీ కూడా నోట్ చేసుకోండి మేడం. మీరు ఈ మా కౌన్సిల్ సమావేశాలు మొత్తం కూడా మీరు నోట్ చేసుకుని ఉంటే మేయర్ గారికి తప్పనిసరిగా కార్పొరేటర్లకు ఎంతమంది కూర్చున్నప్పుడు మేము అడిగిన క్వశ్చన్లు తప్పనిసరిగా మీరందరూ కూడా నోట్ చేసుకుని ఉంటారు. నోట్ చేసుకున్నాను మళ్ళీ మీకు ఏ పని కాలేదు అడగకుండా ప్రతి పనిని కూడా ఎక్స్ప్లెయిన్ చేయగలం. మాకు అన్నీ గుర్తున్నాయి, అదొకసారి చూసుకోండి మేడం. అలాగే ఎన్టీఆర్ సుజలా స్రవంతి అనేది మన మంత్రి గారు తీసుకొచ్చున్నారు. మా వార్డులో ఎంక్వైరీకి వచ్చారు. తర్వాత ఆ సెక్రటరీసు ఆ టీము మాకు కనిపించలేదు మేడం. ఎన్టీఆర్ సుజలా స్రవంతి గురించి మా వార్డులో ప్లాంట్ ఏర్పాటు చేసడానికి మూడు స్థలాలు మేము చూపించున్నాం. ఈ మూడు స్థలాల్లో ఇది ఫైనల్ చేశామని చెప్పి ఆ డిపార్ట్మెంట్ వారు మా దగ్గరికి మళ్ళీ రాలేదు మేడం. ఇంకొకటి మేడం, మనకిక్కడ సర్వే రిపోర్టు ఏ విధంగా మనం ఇష్యూ చేస్తున్నారు? సర్వే రిపోర్ట్ అనేది ప్రతి ఇల్లు రిజిస్ట్రేషను, ప్రతి ప్లాటు రిజిస్ట్రేషన్ అప్పుడు సర్వే రిపోర్ట్ని మనం ఇక్కడి నుంచి పంపిస్తున్నాం. నెల్లూరు నగరంలో ఎన్నో రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. ప్రతి రిజిస్ట్రేషన్కి మన గవర్నమెంట్ సర్వే రిపోర్ట్ని కంపల్సరీ చేసింది. కంపల్సరీ చేసినప్పుడు ఈ సర్వే మేడం మీరు దయచేసి, ఇది చాలా ఇంపార్టెంట్ మేడం మేడం ప్రజలు ఎంతో మంది ఇబ్బంది పడుతున్న ఇష్యూ ఇది. ఇది మంత్రివర్యుల దగ్గరకో ఎమ్మెల్యేల దగ్గరకో పోయినట్లేదు మేడం. ఇది సబ్ రిజిస్ట్రార్ దగ్గర నుంచి రిజిస్ట్రార్ దగ్గర నుంచి జరుగుతున్న సమస్య ఇది. ఎవరైతే డాక్యుమెంట్ రైటర్స్ ఉన్నారో డాక్యుమెంట్ రైటర్స్ ఇవి ఏం చెప్తున్నారంటే, ఫలానా సైట్ కండి మీకు సర్వే రిపోర్ట్ కావాలి, మేము తీసుకొచ్చి ఇస్తే ఇంత, మీరే తెచ్చుకుంటే ఇంత, ఇది ఫిక్స్డ్ రేట్. ఇది ఎందుకు జరుగుతుంది? ఒక సర్వే రిపోర్ట్కి సామాన్యుడి దగ్గర నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు ఒక డాక్యుమెంట్ రైటర్ కాడి నుంచి వసూలు అవుతుంది.
ఇరవై ఐదు వేల రూపాయలు. అదే సచివాలయానికి వస్తే పదివేలు, అదే డైరెక్ట్ ఇక్కడికి వస్తే ఐదు వేల రూపాయలు. ఈ సర్వే రిపోర్ట్ రిపోర్ట్కి ఒక పరిధులు ఒక పద్ధతులు లేవా? డైరెక్ట్గా ఒక కార్పొరేటరే వచ్చి సర్వే రిపోర్ట్ కావాలని చెప్పి పదిహేను వందల రూపాయలు చలానా కడితే అది నెల రోజులు పడుతుంది మనకు రావడానికి. కార్పొరేటరే వచ్చి స్వయానా ఫోన్ చేసి చలానా కట్టి ఇచ్చేసిపోతే పదిహేను వందలు మేము ఇస్తాం కాబట్టి మాకు రిపోర్ట్ ఇచ్చేదానికి దరిదాపు నెల రోజులు పడుతుంది. అదే లాయర్లు కానీ, డాక్యుమెంట్ రైటర్లు కానీ, సచివాలయ సిబ్బంది కానీ తీసుకొచ్చి ఇచ్చి మన సర్వేయర్ గారికి ఇస్తే ఆ రోజు సాయంత్రానికి ఇచ్చేస్తారు మేడం. ఆ రోజు సాయంత్రానికి వాళ్ళ ఆఫీస్ నుంచి విడుదలవుతుంది. ఇంత పెద్ద ఇది ఎన్ని రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి? ఈ సర్వేలు ఒకరు ఇద్దరే ఉన్నారు. ఇరవై ఐదు వేలు ముప్పై వేల రూపాయల నుంచి కూడా ఇది దగా జరుగుతుంది మేడం. దీనిపైన పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఈ సర్వే రిపోర్టు భారీ నుండి ప్రజల్ని కాపాడండి మేడం. చాలా చాలా ఇబ్బందితో కూడింది. ఇది మీ దృష్టికి వచ్చిందో లేదో మీరు స్వయాన దీన్ని పరిశీలించి ఈ సర్వే రిపోర్టు ఆ సమస్యనిచ్చి ప్రజల్ని కాపాడండి అని మిమ్మల్ని కోరుకుంటున్నాం మేడం. సిల్ట్ వర్కరు సిల్ట్ తీస్తున్నారు మేడం కాలువల్లో.
కూర్చోండి, అదే నెక్స్ట్ మీరు మాట్లాడండి.
వరకు ఒక కాంట్రాక్ట్ విధానం. సిల్ట్ లిఫ్టింగ్కి మన ఎన్ఎంసీ వర్కర్లు వాడుకుంటున్నారు. ఆ ఎన్ఎంసీ వర్కర్లు లిఫ్టింగ్కి అక్కడికి వెళ్ళినప్పుడు ఇక్కడ మన శానిటేషన్ వర్క్ అయిపోతుంది. సార్ మేము ఎన్ని పనులు అంటే చేయాలి, మేము ఆప్కాస్ వల్ల పదివేలు వస్తుంది, ఆ పదివేలు కూడా సరైన సమయాన్ని మేము తీసుకోలేకపోతున్నాము. సిల్ట్ వర్కర్లు మాకు వచ్చి వేదన చెందుతున్నారు. సిల్ట్ వర్క్ అనేది ఒకరి కాంట్రాక్ట్ ఇచ్చిన తర్వాత ఆ కాంట్రాక్టర్లు దాన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకోవాలా, దాన్ని మళ్ళీ ఎన్ఎంసీ వర్కర్లు మన ఆప్కాస్ వాళ్ళు మన మున్సిపాలిటీ వాళ్ళు దీన్ని చేసుకోవాలా. వీళ్ళని ఉపయోగించుకున్నందువల్ల ప్రజలది శానిటేషన్ అనేది పూర్తిగా వెనకబడుతుంది మేడం. తర్వాత మనకు సచివాలయ సెక్రటరీస్ అండ్ అడ్మిన్స్ అన్నెసరీగా మనకి ఏదైతే ఉన్నారో ఒకటి రెండు ఫ్లోర్లు పర్మిషన్ తీసుకోండి. ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల ముందు వాళ్ళు ఏదైతే ప్లాన్ తీసుకొని ప్లాన్ తీసుకొని ఆ ఇల్లు కట్టుకుంటారో కొన్ని కారణాల వల్ల ముప్పై సంవత్సరాల ముందు ఇల్లు కట్టుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి బెదిరించి మీకింత నష్టం జరగబోతుంది, మీకు ఈ విధంగా అవుతుందని చెప్పి వేల రూపాయలు వసూలు చేసుకొని ట్రాన్స్ఫర్లు అయిపోయిన ఉదంతం ఎంత ఉంది మేడం. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ప్రజల్ని ఒక చోట కాబట్టి ఒక చోట కాపాడే విధానం కొంచెం చూసుకుందని మనం ప్రయత్నం చేయాలి మేడం. ప్రభుత్వంలో ఉండి కూడా మాట్లాడుతున్నామంటే ఈ సమస్యని మనం మీ దృష్టికి తీసుకొస్తేనే చేయగలరు. మేమేదో చాటకు పోయి కమిషనర్ గారికి లెటర్లు ఇస్తానో ఇంకోటి ఇస్తేనో జరుగుతుంటే కాదు. మాకున్న ఒకే ఒక అవకాశం, ప్రశ్నించినా పొగిడినా మాకున్న అవకాశం ఇది ఒకటే మేడం. మూడు నెలలకు ఆరు నెలలకు ఈ టేబుల్ అనేది మాకు ఒక ప్రాముఖ్యంగా ఉంది కాబట్టి ఇక్కడ చెప్పుకోవాల్సి వస్తుంది మేడం. అలాగే తర్వాత డోర్ టు డోర్ ఆటోలనే మనకు క్యాన్సిల్ అయినాయి మేడం. ఆటోల తర్వాత ట్రాక్టర్స్ వచ్చాయి. ట్రాక్టర్స్ తోటి మనకు డోర్ టు డోర్ శానిటేషన్ అనేది జరగడం లేదు. ఈ డోర్ టు డోర్ శానిటేషన్ గురించి మనం ఎవరిని అడగాలో, ఏం చేయాలో మాకు ఇంతవరకు క్లారిటీ లేదు. మనం బడ్జెట్ అయితే చాలా పెద్ద స్థాయిలో పెట్టుకుని ఉన్నాం. దీంట్లో క్లారిటీగా మనకు ఆటోలు మళ్ళీ రాబోతున్నాయా, ఈ ఆటోలు మళ్ళీ ఎప్పుడు తీసుకుంటున్నాం, దీని గురించి ఒకసారి గౌరవ కార్పొరేటర్లకి వీరికి తెలియజేసి డోర్ టు డోర్ శానిటేషన్ తీసుకొస్తే తప్ప మనం శానిటేషన్ పూర్తి స్థాయిలో చేసినట్టు కాదు. నడివీధిలో చెత్త కుప్పలు కుప్పలుగా వేస్తున్నారు. బయట మార్కెట్ నుంచి మూడు జిల్లాల నుంచి మన నెల్లూరు మార్కెట్ వ్యాపారానికి వస్తున్న వ్యాపారస్తులందరూ కూడా మనం చూసి కార్పొరేటర్లు చూసి నవ్వుకుంటున్నారు. ఇది ప్రభుత్వంలో ఉండి కూడా మేము చెప్పుకుంటున్నామంటే మేము మీతో చెప్పుకుంటేనే ఈ సమస్య సాల్వ్ అవుతుందని రిక్వెస్ట్ చేసుకుంటున్నాం మేడం. ఇది ఇప్పుడు కడుతున్న ఈ బిల్డింగ్స్ మొత్తానికి ఎవరైతే ఇంజనీర్స్ ఉన్నారో వాళ్ళ ద్వారా ప్లాన్ పూర్తి స్థాయిలో వచ్చిన తర్వాత ప్లింత్ ఏరియా ప్లింత్ ఏరియా వచ్చిన తర్వాత దాన్ని ఎంక్వైరీ చేసుకుని టౌన్ ప్లాన్ విజిట్ చేసి ప్లాన్ అప్రూవ్ చేయమని చెప్పి ఇచ్చున్నారు. ఎక్కడ కూడా ప్రతి విషయంలో మన నారాయణ సార్ పూర్తి విషయం పూర్తిగా దాన్ని సేకరించిన తర్వాతనే చేస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో మనం దాన్ని చూసుకోవాల్సిన బాధ్యత ఉంది మేడం. కార్పొరేటర్లో మా బాధ్యత ఉంది, ప్లానింగ్ సెక్షన్లో వాళ్ళ బాధ్యత ఉంది. టౌన్ ప్లానింగ్ సెక్షన్ వారు వార్డుకు వచ్చినప్పుడు కార్పొరేటర్తో కలిసి ఫలానా ప్లాట్ ఈ విధంగా జరిగిందని చెప్పినప్పుడు మేము దాన్ని గౌరవించడానికి రెడీగా ఉంటాం మేడం. వాళ్ళు వచ్చింది మాకు తెలియదు, ఎవరికి వాళ్ళ వాళ్ళే కంప్లైంట్ పెట్టుకుంటారు. టౌన్ ప్లానింగ్ సెక్షన్ వార్డుకు వచ్చినా తెలియజేయరు. ఆ తెలియచేయనందువల్ల ప్రజలకి దీనికి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది మేడం. ఈ ప్రభుత్వంలో మంచి వర్కులు జరుగుతున్నా సరైన కమ్యూనికేషన్ లేనందువల్ల కొంచెం అభివృద్ధి అనేది కుంటుపడుతూ వెనక్కి వెళ్తున్నాం మేడం. కోర్టులో ఈరోజు కొన్ని కారణాల పరిస్థితి మనకు పోస్ట్ మార్టం రిపోర్ట్ రావడం లేటు వల్ల ఒక డెడ్ బాడీని తీసుకెళ్లి పూడ్చిపెట్టాలన్నా కాల్చాలన్నా కూడా అక్కడ కొంత సమయం పడుతుంది మేడం. ఏడు గంటల పైన ఏడు గంటల పైన ఆరు గంటల పైన పూడ్చేదానికి వెళ్ళినప్పుడు సరైన కొళాయి నీటి వసతి కాలు కడుక్కొని లేదు మేడం. ఈరోజు కోట్ల రూపాయల డబ్బులు సంపాదించున్న పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్న చివరికి మనం చేరుకోవాల్సింది ఆ స్థానానికే కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు గౌరవంగా మనం అక్కడ ఉండేదానికి ఒక పూడ్చిపెట్టే ప్లేస్లో చెత్త చెదారంతో కొంతవరకు నిండి ఉన్నా కూడా అక్కడ సెంటర్ లైటింగ్ ఏర్పాటు చేసి నైట్ టైము డ్రంక్ చేస్తూ పిల్లలు ఎక్కువ మంది ఆ ఏడు గంటల పైన మనం అక్కడికి పోలేకపోతున్నాం మేడం. సెంటర్ లైటింగ్ ఏర్పాటు చేసి అక్కడ నీటి కొళాయిలు ఎక్కువగా ఏర్పాటు చేస్తే ఒక యాభై మందో అరవై మందో పోయినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని మన ఇంటికి రావాలి కాబట్టి ఆ ఓపెన్ ప్లేస్లో దాదాపు రోడ్డు మట్టి లైట్ రెండు కొళాయిలు ఏర్పాటు చేస్తుందిగా కోరుచున్నాం మేడం. ఇంకొకటి మేడం, మా సిటీ కాన్స్టిట్యున్సీ కాకపోయినా రూరల్ అయినా మిమ్మల్ని మన గౌరవ ఎమ్మెల్యే గారిని తెలియజేసుకుంటున్నాం మేడం. పీవీఆర్ మన కళ్యాణ మండపం ఉంది కదా మేడం, అక్కడ వచ్చేసి mini bypass road tar road ఇవన్నీ వేస్తున్నారు. ఎక్కడి నుంచి అంటే మనకు ఇక్కడ టాటా టాటా వాళ్ళ షోరూమ్ దగ్గర నుంచి కానీ సిఎంఆర్ షోరూమ్ దగ్గర నుంచి మూడు యూజీడీ మ్యాన్ హోల్స్ ఉన్నాయి మేడం. ఒక కారు వంద స్పీడ్లో పోతున్నప్పుడు వెనకొచ్చే బండి కూడా ఇంచుమించు డెబ్బైలో పోతూ ఉంటుంది. సెంటర్లో మ్యాన్ హోల్ గుంటలు ఉన్నాయి మేడం. ఒక బండి పడిపోయిందంటే ఫ్యామిలీలు పడిపోతున్నారు. కనీసం రోడ్డు వేసేటప్పుడు మన యూజీడీ సెక్షన్ కానీ, ఆర్ఎండ్బి వాళ్ళు కానీ, మన ఎన్ఎంసీ వాళ్ళు కానీ ఆ మ్యాన్హోల్ని సరిచేయాలన్న ఆలోచన ఎందుకు రాదు? వాళ్ళ పిల్లలు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ ఇదో దాంట్లో మ్యాన్హోల్లో పడిపోతేనో అక్కడి నుంచి గుంటలో పడిపోతేనే మనకు తెలిసి వస్తుంది. కానీ మిగతా సామాన్య ప్రజలు పడ్డప్పుడు దాని గురించి రియాక్షన్ ఉండడం లేదు మేడం. అక్కడ మూడు మ్యాన్హోల్స్ ఉన్నాయి, యూజీడీ మ్యాన్హోల్స్. ఒక్కొక్కటి హాఫ్ ఫీట్ లోతున్నాయి. హాఫ్ ఫీట్లో కారు పోతున్నప్పుడు మనకి ఇది ఉంది అని తెలియడం లేదు మేడం. సరే, నడి రోడ్లో ఉన్నాయి. ఈ నడి రోడ్లో ఉన్న యూజీడీ మాన్యువల్స్ని రోడ్డు వేసేటప్పుడు కనీసం రోడ్డు లెవెల్కి చేయాలన్న ఆలోచన మన అధికారులకు ఎందుకు రావడం లేదు? ఇది ఎంత ఇంపార్టెంట్ అంటే కొన్ని వేల మంది కొన్ని బైకులు తిరిగే ఏరియా మేడం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వీక్లోనే దీన్ని కంప్లీట్ చేస్తారని మా సిటీ కాన్స్టిట్యున్సీ కాకపోయినా రోడ్డు అందరూ వాడుకునేది కాబట్టి మీకు తెలియజేస్తూ వస్తున్నాం మేడం. ఏఈ గారికి చెప్పడం జరిగింది. మా ఏఈ గారిని అడిగితే సచివాలయంలో ఈ మధ్య మనకు రేషన్ కార్డులకి వీటికి వీటికి ప్రజలు ఎక్కువ మంది వస్తున్నారు. మాకు మూడు సచివాలయాలు ఉన్నాయి. అక్కడ డ్రింకింగ్ వాటర్ లేదు మేడం. డ్రింకింగ్ వాటర్ కార్పొరేటర్గా నేను సప్లై చేస్తున్నాను. కానీ మూడు ఫ్లోర్లు ఉన్న మనకి ఈ మధ్య కుట్టు మిషన్ కేంద్రం ఏర్పడింది. దాదాపు నూట యాభై మంది మహిళలు వచ్చి కుట్టు మిషన్ వాడుకుంటున్నారు. అక్కడ ట్రైనింగ్ కేంద్రానికి వస్తున్నారు. వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ లేకుండా ఇబ్బంది పడుతున్నాము. ఈ డ్రింకింగ్ వాటర్కి కావాల్సిన ప్లాంట్, ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేయమని గౌరవ కమిషనర్ గారికి లెటర్ ఇచ్చున్నాము. మీ ద్వారా మళ్ళీ కమిషనర్ గారు నన్ను ఆర్డర్స్ తీసుకొని ఇమ్మీడియట్లీ వారం పది రోజుల్లో డ్రింకింగ్ వాటర్ సమస్య తీర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.